అనే అంతరిక్ష పరిశోధన సంస్థ ఈ దేశానికి చెందినది? అమెరికా. గాలిలో కార్బన్ డయాక్సైడ్ శాతం zero point zero three percent. మౌసం అనేది అరబిక్ పదం. వాతావరణంలోని నత్రజని శాతం డెబ్బై ఎనిమిది శాతం. జెట్ విమానాలు ఎగరడానికి అనువైన ఆవరణం స్ట్రాటో ఆవరణం. వాతావరణంలో ఆక్సిజన్ శాతం ఇరవై ఒక శాతం. సూర్యోదయం, సూర్యాస్తమయ సమయంలో సూర్యుడు నారింజ రంగులో కనిపించడానికి కారణం రేణువులు. ఓజోన్ పొర ఓజోన్ పొర ఈ ఆవరణంలో ఉంటుంది. స్ట్రాటో ఆవరణం. భూమి నుండి పైకి గల వాతావరణ పొరలను సరి అయిన క్రమంలో అమర్చుము. సి ట్రోపో ఆవరణం, ఏ స్ట్రాటో ఆవరణం, మీసో ఆవరణం. C first, A second, B last. Tropo ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మీసో ఆవరణం. ఐటీసీజెడ్ అనే పీడన మేకలు మేఖల ఈ ప్రాంతంలో గలదు. ఐటీసీజెడ్ అనే పీడన మేఖల ఈ ప్రాంతంలో కలదు. భూమధ్య రేఖ ప్రాంతం. సైక్లోన్ అనే ఆంగ్ల పదానికి మూల పదం కైక్లోన్ గ్రీక్. అమెరికా కెనడా సరిహద్దులలో వీచే చినుక్ అనే పవనానికి అర్థం మంచు మంచును తినేది. ఈ క్రింది వానిలో శీతల పవనం ప్యూనా. ఈ క్రింది వానిలో శీతల పవనం ఏబి మిస్ట్రాల్ పంపేరా పాంపేరా. వ్యాపార పవనాలు ఉత్తర అర్ధగోళంలో ఈ విధంగా వ్యవహరిస్తారు. ఈశాన్య వ్యాపార పవనాలు సమశీతోష్ణ మండం మండలంలో పడమర నుండి తూర్పునకు వీయు పవనాలు పశ్చిమ పవనాలు. భారతదేశంలో మే నెలలో వీచే వడగాలులు లూ. కొరియోలిస్ ప్రభావం దీని వలన ఏర్పడుతుంది. భూభ్రమణం. శ్రామిక విప్లవం మొదట సంభవించిన ఖండం యూరప్. యూరప్ను ఆఫ్రికాను వేరు చేయుచున్న సముద్రం మధ్యధరా. ఆసియా ఐరోపా సరిహద్దులలో ఉన్న పర్వతాలు యూరప్ యూరల్. యూరప్కు పశ్చిమాన గల సముద్రం అట్లాంటిక్. యురేషియా అని ఈ రెండు ఖండాలను కలిపి పిలుస్తారు. యూరప్, ఆసియా. యూరప్లో సంవత్సరమంతా మంచుతో కప్పబడే పర్వతాలు ఆల్ప్స్.
కాకసస్ కాకసస్ పర్వతాలు ఈ రెండు సముద్రాల మధ్య గలవు. కాస్పియన్, నల్ల సముద్రం. తూర్పు ఐరోపా సరిహద్దులలో గల పర్వత శ్రేణులు యూరల్. క్రింది వానిలో పెద్ద సరస్సు లాంటి సముద్రం కాస్పియన్ సముద్రం. క్రింది నదులలో జల రవాణాకు అనుకూలంగా లేనిది వోల్గా. స్కాండినేవియా స్కాండినేవియా ద్వీపకల్పంలోని భాగం నార్వే, స్వీడన్. ద్వీపకల్పం ద్వీపకల్పంనకు ఎన్ని వైపులా నీరు ఉంటుంది? మూడు. క్రింది వానిలో ద్వీపకల్పం ఇటలీ. స్కాండినేవియన్ ద్వీపకల్పంలో గల పర్వత శ్రేణులు స్కాండినేవియన్ భూభాగంలో చొచ్చుకు వచ్చిన సన్నని సముద్ర భాగం గల్ఫ్. ఈ క్రింది వానిలో అతిపెద్ద గల్ఫ్ బాల్టిక్ మహాసముద్రం. పశ్చిమ యూరప్ వాతావరణాన్ని తీవ్ర తీవ్రంగా ప్రభావితం చేస్తున్న సముద్ర ప్రవాహం ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్. భూమధ్య రేఖకు దగ్గరగా ఉన్న ఉష్ణ ప్రవాహాలు అమెరికాలోని ఈ తీరానికి చేరుకుంటాయి. తూర్పు. పదిహేడు వందల యాభైలో పారిశ్రామిక విప్లవం ప్రారంభమైన దేశం ఇంగ్లాండ్. పశ్చిమ పవనాలు అట్లాంటిక్ మహాసముద్రం నుండి యూరప్కి ఈ కాలంలో వీస్తాయి సంవత్సరమంతా. పశ్చిమ పవనాలు ఈ రకమైన గాలులు. తేమ ఐరోపా పశ్చిమ తీరాన్ని ఈ జలాలు తాకుతూ వెళ్తాయి. వెచ్చని యూరప్లోని పశ్చిమ తీర జలాలను చలికాలంలో గడ్డ కట్టనీయకుండా చేయునది ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్. ఐరోపాలో సంవత్సరమంతా వర్షాలు సంభవించే ప్రాంతం పశ్చిమ ఐరోపా. డాగర్ బ్యాంక్ ఈ సముద్రంలో కలదు. ఉత్తర. మధ్యధరా రకపు శీతోష్ణస్థితి ఐరోపాలో ఇచ్చట కలదు. దక్షిణ ఐరోపా. మధ్యధరా శీతోష్ణస్థితి ప్రత్యేక ప్రత్యేకత చలికాలంలో వర్షం. అమెరికా చేరుకున్న మొదటి యూరోపియన్ కొలంబస్. కొలంబస్ అమెరికాలోని ఈ ప్రాంతంలో చేరుకొనెను. పశ్చిమ ఇండీస్ దీవులు. నైరుతి ఐరోపా నుండి అమెరికా తూర్పు తీరానికి వీయు పవనాలు వ్యాపార పవనాలు.
ప్రపంచంలో అతిపెద్ద బంగారం, వజ్రాల గని ఇచ్చట కలదు. ఆఫ్రికా ఆఫ్రికా ఖండం ప్రధానంగా ఒక పీఠభూమి. ఆఫ్రికాలో అతి అతి ఎత్తైన శిఖరం కిలిమంజారో. కిలిమంజారో పర్వతం శిఖరం ఈ దేశంలో ఉంది. పర్వత శిఖరం ఈ దేశంలో ఉంది. టాంజానియా ఆఫ్రికా ఉత్తర ప్రాంతాన గల పర్వతాలు అట్లాస్. నైలు నది ఈ సముద్రంలో కలియును. మధ్యధరా ఆఫ్రికా ఉత్తర భాగంలోనున్న గొప్ప ఎడారి సహారా. సహారా ఎడారిలో ప్రవహిస్తున్న నది నైలు నది. నైలు నది జన్మస్థానం విక్టోరియా సరస్సు. నైలు నది ప్రధానంగా ఈ దేశంలో కలదు. ఈజిప్ట్ ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు సరస్సు విక్టోరియా. ఈ క్రింది అక్షాంశంలో ఆఫ్రికా ఖండం నుండి ప్రయాణించని రేఖా వలయం ప్రయాణించని ఆర్కిటికా ఆర్కిటిక్ వలయం. ఆఫ్రికా మధ్య భాగంలో గుండా వెళ్తున్న రేఖ మధ్యధర రేఖ భూమధ్య రేఖ. కర్కట మకర రేఖల మధ్య గల మండలం ఉష్ణమండలం. ఆయా అయన రేఖ మండలం అయాన అయాన అయన రేఖ మండలం ఈ రెండు రేఖల మధ్య గలదు. కర్కట రేఖ, మకర రేఖ. భూమధ్య రేఖ ప్రాంతంలో వర్షం సంభవించే కాలం సంవత్సరమంతా. ఆఫ్రికాలోని గడ్డి భూములకు గల పేరు సవన్నాలు. ఆఫ్రికాలో కలహార కలహారి ఎడారి ఈ ప్రాంతంలో కలదు. దక్షిణం భారతీయులకు, అరబ్బులకు ఆఫ్రికాలోని ఈ ప్రాంతం గూర్చి చాలా కాలం నుండి తెలుసు. తూర్పు తీరం భారతదేశానికి వాస్కో డి గామా చేరుకున్న సంవత్సరం పద్దె పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. ఈ ప్రాంతంలోని ప్రజలు యూరోపియన్లు బంధించి బానిసలుగా మార్చారు. గినియా తీరం ఆఫ్రికా ప్రజలను బానిసలుగా మార్చి ఈ ఖండానికి తీసుకెళ్లారు. అమెరికా అమెరికాలోని బానిసలందరికీ స్వేచ్ఛ కల్పించిన సంవత్సరం పద్దెనిమిది వందల అరవై. సుడాన్లను వలసగా మార్చుకున్న దేశం బ్రిటన్. ఈ క్రింది ఆఫ్ ఈ క్రింది ఆఫ్రికా దేశాలలో వలసగా మారని దేశం ఇథియోపియా. జాంబియా, జింబాబ్వేలు లలో అత్యంత విలువైన ఖనిజపు గనులు కలవు? రాగి. ఆఫ్రికాలో కర్కట రేఖకు ఉత్తరాన, మకర రేఖకు దక్షిణాన గల శీతోష్ణస్థితి? సమశీతోష్ణస్థితి. తూర్పు పడమరలుగా భారతదేశ వెడల్పు రెండు వేల తొమ్మిది వందల ముప్పై ముప్పై మూడు కిలోమీటర్లు. ఎనభై రెండు డిగ్రీల ముప్పై రెండు తూర్పు రేఖాంశం మన దేశంలో ఏ నగరానికి సమీపంగా వెళ్తుంది? అలహాబాద్, ప్రయాగ్రాజ్. భారతదేశంలో పగలు పన్నెండు గంటలైతే ఇంగ్లాండ్లో ఎంత సమయం పడుతుంది? ఆరున్నర గంటలు. భారతదేశ ద్వీపకల్ప ఫలకంలో ఏ భాష ఏ భూభాగంలో గంగా భాగంగా ఉండేది? గోండ్వానా. హిమాలయాలు ఎక్కడ ఎక్కువ వెడల్పులో ఉన్నాయి? పశ్చిమ ప్రాంతం. హిమాలయాల్లోని ఏ శ్రేణిలో జీవనదులు జన్మిస్తున్నాయి? హిమాద్రి శ్రేణి. వీటిలో నిమ్న హిమాలయాలుగా పిలువబడే హిమాలయ శ్రేణి హిమాచల్. శివాలిక్ పర్వతాలు అస్సాం లోయలో ఏ పేరుతో పిలుస్తారు? కాచర్. భారతదేశానికి తూర్పు సరిహద్దుగా ఉన్న హిమాలయాలు ఏమని పిలుస్తారు? పూర్వాంచల్ పర్వతాలు. గంగా సింధు మైదానంలో గులకరాళ్ళు నిండిన సచ్ఛిద్ర మండలం? భాబర్. గంగా సింధు మైదానంలో టెరాయి ప్రాంతం అనగా? చిత్తడి ప్రదేశం. భారతదేశంలో గల మధ్య ఉన్నత ఉన్నత భూములు లేదా మాల్వా పీఠభూమి ఏ వైపు వాలి ఉంది? గంగానది వైపు. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం? ఆరామకొండ. వేసవి విడిది వేసవి విడిది కేంద్రంలో ఊటీ పర్వతాలలో ఉంది. పర్వతాలలో. దేశంలో అత్యంత పొడవైన కాలువ? ఇందిరాగాంధీ. ఈ క్రింది జతలలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. కొంకణ్ తీరం మహారాష్ట్ర, మలబార్ తీరం కేరళ, సర్కార్ తీరం ఆంధ్రప్రదేశ్, ఉత్తర భారతదేశంలో అగ్నిపర్వతాలు ఇచ్చట కలవు. అండమాన్ నికోబార్. లాక్షద్వీపులు ఈ విధంగా ఏర్పడ్డాయి. ప్రవాళ భిత్తికల ద్వారా. చిల్కా సరస్సు ఈ రాష్ట్రంలో కలదు. ఒడిషా. దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తైన శిఖరం? అన్నైముడి.